అమెరికా టెక్సస్లోని ఫ్రిస్కో నగరంలో ప్రముఖ కార్యసిద్ధి హనుమాన్ ఆలయంలో వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పటికే ప్రాచుర్యం పొందిన ఈ ఆలయానికి వేలాదిగా భక్తులు తరలివస్తూ ఉంటారు. మూడు వేల మందికి పైగా కూర్చునేలా ఏర్పాట్లు చేసిన మందిరంతో పాటు స్ఫటిక శివలింగం, శ్రీచక్ర ఆకారంలో ఉన్న రాజరాజేశ్వరి గోపురం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఈ ఆలయ నిర్మాణానికి స్వామీజీ సంకల్పించారు. కేవలం ఎనిమిది నెలల్లోనే ఆలయ నిర్మాణం పూర్తయింది. ఈ కార్యసిద్ధి హనుమాన్ ఆలయం ఆధ్యాత్మిక క్షేత్రంగానే కాకుండా సాంస్కృతిక, విద్యా, సేవా కేంద్రంగా కూడా విశిష్ట సేవలందిస్తోంది. దేవాలయాలు భగవంతుని నివాసాలు మాత్రమే కాకుండా ధర్మ, సమాజ నిలయాలని ఫ్రిస్కోలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కృపతో భక్తులు విజయాన్ని, శాంతిని, ఆనందాన్ని పొందాలని ఈ సందర్భంగా గణపతి సచ్చిదానంద స్వామి ఆశీర్వదించారు.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామికి జై. స్వామివారు ఈరోజు నిన్న ఈరోజు శ్రవణ నక్షత్రం పౌర్ణిమ అద్భుతమైనటువంటి రోజుల్లో కార్యసిద్ధి హనుమాన్ క్షేత్రంలో ముందుగా శిష్యుడు వచ్చాడు, తర్వాత స్వామి రప్పించుకున్నారు. హనుమంతుడు తర్వాత స్వామిని తన స్వామిని జీవాత్మ పరమాత్మలాగా ఇద్దరు ఇప్పుడు మనకు కనపడుతున్నారు. ఎటువంటి కార్యసిద్ధి హనుమాన్ యొక్క ఈ డాలాస్ హనుమంత అనేది అందరికీ, ఫ్రిస్కో హనుమంత అంటే అందరికీ తెలుస్తుంది. అటువంటి హనుమంత క్షేత్రంలో స్వామికి ఈరోజు వెంకటరమణ స్వామికి కళ్యాణ వెంకటరమణ అని కూడా పేరు పెట్టాం. రెండోది డాలస్ వెంకటరమణ అని కూడా పేరు పెట్టుకున్నాం. రెండు కూడా పెట్టేసుకున్నాం. పద్మావతి సహితంగా వచ్చారు స్వామి, గరుడాళ్వారు సహితంగా వచ్చారు. చాలా అద్భుతమైనటువంటి ఆగమాలతో పండితులు గారు చాలా ఎక్స్పీరియన్స్ ఉండినటువంటి పండితులందరూ, సత్యనారాయణ ఆయన పేరే, స్వామి పేరే, నా పేరే ఆయన పేరు, ఆయన పేరే ఆయన పేరు, అట్లా సత్యనారాయణ పండితులు గారు వచ్చి మెంఫిస్లో చాలా అద్భుతంగా చేశారు. అన్ని చోట్ల కూడా చేస్తున్నారు. మీరే రావాలా అని చెప్పా. అందుకని తానే వచ్చి ఈ కార్యక్రమాన్ని ఒక ఇంచు అటు ఇటు కాకుండా కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా, ఆగమ శాస్త్రోక్తంగా ప్రకారంగా ఈరోజు ప్రాణ ప్రతిష్టాపన ఉత్సవం జరిగింది.
లక్షలాది మంది ప్రజలు అమెరికా మొత్తం నుంచి ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది. అండ్ వీడియోలో కూడా తిలకిస్తున్నారు. అలానే వేలాది మంది వాలంటీర్లు కష్టపడి అహర్నిశలు ఇదో మూడు నెలల నుంచి ఒక ప్రాజెక్ట్లా చేస్తున్నారు. వారి గురించి ఒక్క మాట.
వాళ్ళు చాలా ఇష్టపడి చేశారు. ఎవరినైనా అడిగితే కష్టం అని చెప్పనే చెప్పరు. మా ఇష్టం, మేము చేస్తున్నాం, మాకు ఇష్టపడి చేస్తున్నాం. ఇంకా ఇప్పటి వరకు ఆహారం కూడా తీసుకోకుండా చేస్తున్నారు. ఎండ వాన అనుకోకుండా వాళ్ళందరూ కంప్యూటర్ పిల్లలు, పెద్ద పెద్ద ఇంజనీరింగ్స్, వాళ్ళందరూ అట్లా పడి చేస్తున్నారంటే పక్కలోనే సబార్డినేట్ ఉంటాడు, వాళ్ళతో చేస్తున్నారంటే ఆఫీసర్ వాళ్ళతో మాట్లాడటమే కష్టం. అటువంటి వాళ్ళు ఇద్దరూ చేరుకొని చేస్తున్నారనేది చాలా విశేషం. వాలంటీర్స్ దానికి అందుకు వానర సేన అని పేరు పెట్టాం ఆ వాలంటీర్స్కి. ఆ వాలంటీర్స్ ఏమనుకున్నా చేసేస్తారు. ఆ వానర సైన్యం అంటే అదే కదా, వెంకటరమణ స్వామి తెచ్చుకున్నారు వాళ్ళు ఆ వానర సైన్యం అనేటువంటి ఆ సద్భక్తి కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళందరికీ కళ ఆరాధన చాలా ఇష్టం. ఇక్కడ కళా ఆరాధన జరుగుతూ ఉంటుంది అన్ని సందర్భాలు, అన్నదానం జరుగుతూ ఉంటుంది. రెండవది, జాతి కులము భేదము లేకోకుండా కాలేజీ పిల్లలకి, అనాథ పిల్లలకి వెళ్ళి భోజనము, వస్త్రము ఇవన్నీ పెడుతున్నారు. ఈ అర్చనతో పాటు అది కూడా జరుగుతున్నది. అది కూడా మహత్తరమైన అర్చన చేస్తున్నారు. స్వామి వెనకాల మీరు వెళ్ళి చూస్తే కొండలు కొండలుగా పడ్డాయి, బియ్యము, వస్త్రాలు ఏమిటంటో పడ్డాయి. అవన్నీ మేము వితరణ చేస్తూ ఉంటారు వాలంటీర్స్. ప్రతి వారము వెళ్ళి ఎక్కడ ఏ విద్యార్థి, కేవలం ఇండియన్స్ కనుక్కోకండి తప్పది, అన్ని దేశాల్ని ఉంచినటువంటి విద్యార్థులకి వాళ్ళందరికీ కూడా అన్నం పెట్టడమే కాక పూర్ కమ్యూనిటీ ఎక్కడెక్కడ ఉందో ఎత్తుక్కొని వెళతాం. వాలంటీర్సు మా మాతృమండలి ఉంది, చాలా అద్భుతమైన పని చేస్తుంది మాతృమండలి. వాళ్ళు కూడా ఒకటి రెండు కాదండి సేవ. కేవలం ఏదో మా దేవుడు వచ్చాడు పూజ చేస్తున్నాం అందరూ చూస్తున్నాం కానే కాదు, దాని వెనకాల చాలా కర్మయోగం ఉన్నది. ఆ కర్మయోగం మన భక్తులంతా అందుకని మాటి మాటికి నేను రావటం, ప్రతి సంవత్సరం రావటం, ప్రపంచమంతా స్వామి యొక్క ఆలయాలు, స్వామి యొక్క క్షేత్రాలు అన్నీ ఉన్నాయి. ఒక వైద్య సేవ ఏమిటి, ఒక విద్యార్థి సేవ ఏమిటి, అన్ని ఏ అన్ని రంగాల్లో మేము ఉన్నాం అంతే. స్వామికి వచ్చిన డబ్బంతా కూడా, మంగళారతిలో వచ్చిన డబ్బంతా కూడా ఇప్పుడు మేము ఇక్కడ సేన చాలా కష్టపడింది కదా, ఆ సేనకు ఇచ్చేసాం. ఆ విధమైనటువంటి ఒక తత్వం మాకు మా భక్తులందరికీ ఉంది. మా ఎదురుగా ఎవరు వస్తారో వాళ్ళకి అన్నం పెట్టాల్సిందే. అన్నదానం అనేది చాలా బాగుంది, చాలా సంతోషం. టీవీ నైన్ తెలుగు మీరంతా చూస్తున్నారు, మీ అందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నాం.
సో his holiness అవధూత శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి మాటల్లో ఇప్పుడు మనం విన్నాం. బేసికలీ అతిపెద్ద ఈవెంట్ డాలస్ మెట్రోప్లెక్స్లో, అమెరికాలోని అతిపెద్ద ఈవెంట్ ఇక్కడ జరిగింది. అండ్ వారి బ్లెస్సింగ్స్తో వేలాది మంది వాలంటీర్స్ అండ్ లక్షలాది మంది సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరిగింది వారి మాటలో చెప్పడం జరిగింది.
నాద సంగీతంతో నాద సంగీతంతో అందరూ కూడా క్రమశిక్షణతో స్వామి గిన్నీస్ బుక్ కూడా ఈ వారం ముందు వెనక వారం చేశాం. చాలా సంతోషం.
సో ఇది సంగతి బేసికలీ చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని his holiness మాటలో మనం విన్నాం. Venkat Mulukutla, T V nine, Dallas, Texas.